హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, flying kiss. Bye bye.
ఎట్లని చెప్పండి అమ్మా, చెప్పు. అమ్మో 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 అమ్మో. డాడీ ఎందుకే?
తమ్ముడు
తమ్ముడు కూడా ఉన్నాడు.
Hello everyone, welcome to my channel Women's Paradise. So vlog అనేది మధ్యాహ్నం స్టార్ట్ చేశాను అనమాట. మధ్యాహ్నం అంటే లెవెన్ ట్వెల్వ్ ఆ టైంలో. సో అప్పుడు మా హస్బెండ్ ఫిష్ తెచ్చాడు. సో ఆ fish curry recipe first share చేసుకుంటాను. దీనికోసం మసాలా కోసం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, ఒక మూడు నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అండ్ గార్లిక్ వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై అవ్వండి. ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇలా చింతపండు నానేసి పెట్టుకోవాలి. పాత చింతపండు అంటారు కదా, సో అది నానేసి పెట్టుకుంటే ఇంకా మంచిగా వస్తుందంట. నేను తినను ఫిష్, బట్ కుక్ చేస్తాను. ఎలా కుక్ చేస్తాను అనేది అంటే ఇప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ వరకు కుక్ చేశాను, బాగానే వచ్చిందన్నారు టేస్ట్. ఇప్పుడు ఫిష్లో ఏం చేయాలంటే కారం, ఉప్పు, ధనియాల పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మసాజ్ చేసి పెట్టుకోవాలి. అంటే వాటికి కలిపేసుకొని పెట్టేసుకోవాలి అన్నమాట. సో ఇక్కడ చూసారా, అంటే మార్నింగ్ వేరే కర్రీ వండాను నేను, తోటకూర ఫ్రై చేశాను. బట్ ఏంటి మళ్ళీ సడన్గా ఫిష్ తెచ్చాడు. మధ్యలో కర్రీ వండాలంటే చిరాకు, కానీ తప్పదు కదా. సో నెక్స్ట్ వచ్చేసి కర్రీ కోసం పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఈసారి ఏమంటే బెండకాయ ముక్కలు వేద్దామని చూస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని జీలకర్ర వేసుకోండి. నేనైతే వేస్తాను, నాకు తెలియదు కాబట్టి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయండి. మనం మసాజ్ చేసిన దాంట్లో కొంచెం వేసాము జింజర్ గార్లిక్ పేస్ట్, బట్ కొంచెం ఇందులో కూడా యాడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి పసుపు, బెండకాయ ముక్కలు యాడ్ చేసుకుని ఫ్రై అవ్వనివ్వండి. నేను ఇంతలోకి దోశ కోసం బ్యాటర్ నానబెట్టి బ్యాటర్ కోసం పప్పులు నానబెట్టాను అనమాట. రైస్, మినపప్పు, కొంచెం శనగపప్పు కూడా నానబెట్టేసాను. అంటే మీన్ శనగలు కూడా నానబెట్టాను అని చెప్పాను కదా మార్నింగ్ తోటకూర ఫ్రై చేశాను అని. సో అది అండ్ రైస్ కూడా కుక్ చేశాను. మా హస్బెండ్ బాక్స్ తీసుకొని వెళ్ళాడు, బట్ నైట్ తింటాడు కదా, సో మధ్యాహ్నం వండి పెట్టామనుకోండి నైట్ వరకు ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుద్దంట ఫిష్ కర్రీది. సో అందుకని కుక్ చేస్తున్నాను ఇప్పుడే.
అండ్ ఇక్కడ డోర్ ఎందుకు వేస్తున్నానంటే మా చిన్నోడు పడుకున్నాడు కదా, సో ఇప్పుడు మసాలా అనేది మిక్సీ పట్టాలి కదా. సో ఈ మిక్సీ సౌండ్కి లేచి కూర్చుంటాడు. మళ్ళీ లేచి కూర్చొని సైలెంట్గా ఉంటే బాగానే ఉంటుంది కానీ ఏడుస్తాడు, వచ్చి ఎత్తుకోమని ఏడుస్తాడు. ఇప్పుడు ఎత్తుకుంటే మిక్సీ పట్టలేను, ఇంకా ఎక్కువ ఏడుస్తాడు అనమాట. సో ఇప్పుడు బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఉంటాయి కదా, సో అవి కూడా నేను కొంచెం కుక్ చేస్తాను. కొంతమంది ఏమో పులుసు మరుగుతున్నప్పుడు ఫిష్ ముక్కలు వేస్తారు, బట్ నేను ఇక్కడ కొంచెం ఫ్రై అయిన తర్వాత వేస్తాను. సో ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న బౌల్ ఉంది కదా, సో అందులో చింతపండు జ్యూస్ స్క్వీజ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఈ ఫిష్ కొంచెం ఉడికిన తర్వాత ఈ పులుసు దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి, బట్ నేను ఇక్కడ థిక్గానే పెడతాను. సో అందుకని ఇవే వాటర్ ఉంచేసాను అనమాట. అండ్ ఇక్కడ పేస్ట్ రెడీగా ఉంది. కొంచెం పులుసు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, నేను ఇక్కడ ఏంటంటే ధనియాల పొడి యాడ్ చేయలేదు, అంటే ధనియాలు కూడా మసాలాలో యాడ్ చేయలేదు, ఎందుకంటే ధనియాల పొడి లాస్ట్లో యాడ్ చేద్దాము అన్నట్టుగా. సో ఇప్పుడు మసాలా పేస్ట్ వేసినాక అందులో కొంచెం వాటర్ వేసుకొని పెట్టేసుకోండి. సో మంచిగా మరుగుతుంది అనమాట. అంటే ఫ్లేవర్ మాత్రం స్మెల్ తెలుస్తుంది కదా మనకు, కర్రీ బాగా వస్తుందా లేదా అనే విషయం. సో ఆ స్మెల్ చూస్తే మాత్రం స్మెల్ చూస్తే మాత్రం బాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను వాడిని పట్టించుకోవట్లేదని పిలుస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ చూడండి, సడన్గా ఎండ వస్తుంది, సడన్గా మబ్బు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత ఎండగా ఉందో. ఇంతకుముందు వరకు కొంచెం చిన్నగా చినుకులు చినుకులు పడ్డట్టుగానే అనిపించింది, మళ్ళీ ఎండ వచ్చేసింది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే మళ్ళీ మబ్బులాగా వచ్చేస్తుంది అనమాట. అలా జరుగుతుంది అనమాట. అండ్ ఇక్కడ పొలంలో చూడండి, చిన్న చిన్న పురుగులు అలా అవుతూ ఉంటే అందులో వర్షం పడ్డట్టుగా అవుతుంది. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. సో అవి ఆరేయడానికి వెళ్ళాను ఈ పులుసు మరిగే లోపల. సో చూడండి మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర అండ్ కొంచెం ధనియాల పొడి వేసేసుకోండి. అండ్ మీకు కావాలంటే ఇంకా ఫిష్ మసాలా అట్లాంటివి యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇంత చాలు అనిపించింది. మరీ హెవీగా అయిపోయినా కూడా బాగోదు, మరి టేస్ట్ అంతా పోతుంది ఫిష్ పులుసు టేస్ట్ అని. అందుకని ఇలాగే కొంచెం సింపుల్గా చేసేసాను అనమాట. అండ్ కర్రీ మాత్రం బాగా వచ్చింది అన్నాడు మా హస్బెండ్. అండ్ ఇక్కడ ఈ ఫిష్ నేను కొన్నేమో ఇలా పులుసు పెట్టేశాను, అండ్ కొన్నేమో ఫ్రై చేయడానికి ఉంచేసాను అనమాట. ఎందుకంటే మా పెద్దోడు ఇలా పులుసులో వేసింది తినడనమాట. Black colour fish, red colour fish అంటాడు. ఎందుకంటే మనం ఫ్రై చేసినప్పుడు అదే కలర్లో వస్తాయి కదా, సో అలా తింటాడు అనమాట. అండ్ కర్రీ అయిపోయిన తర్వాత నేను హ్యాండ్స్ మంచిగా వాష్ చేసుకొని అప్పుడు నేను లంచ్ చేస్తున్నాను. రైస్, తోటకూర ఫ్రై, కొంచెం గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి తోటకూర ఫ్రైలో చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ నాకు అన్నం తిన్నాక కంపల్సరీ స్వీట్ క్రేవింగ్స్ అనేవి వస్తాయి. అసలు ఏదైనా స్వీట్ నోట్లో వేసుకోకపోతే మళ్ళీ అన్నం తిన్న ఫీలింగ్ రాదనమాట. అదేదో ఎంత ఇప్పుడు ఒక నైంటీ పర్సెంట్ తిన్నట్టుగా ఒక టెన్ పర్సెంట్ ఎంటీగా ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. సో చూడండి ఎండ ఎంత దారుణంగా ఉందో. అండ్ బయట మా చిన్నోడిని తీసుకొని వచ్చి కాసేపు కూర్చున్నాను.
బయట నల్ల వస్తుంది అనమాట. సో ఆ నల్ల ఏమంటే ఈ హౌస్లో వేయాలి. సో అందుకని వస్తుందా అన్నట్టుగా చూస్తూ కూర్చున్నాను. అండ్ ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. అండ్ ఫిష్ కోసం ఫ్రై కోసం నానబెట్టిన ముక్కలేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ కొంచెం లెమన్ యాడ్ చేశాను అనమాట ఆ ఫ్రై పీసులలో యాడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ మా చిన్నోడు తొందరగానే లేచేసాడు అనమాట. సో వాడిని మళ్ళీ పడుకోబెడదామని ట్రై చేస్తుంటే అవ్వలేదు. అండ్ ఇక్కడ దోశ కోసం నానబెట్టాను అన్నాను కదా, మళ్ళీ కాసేపు మా చిన్నోడిని ఈవినింగ్ టైంలో ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో పడుకోబెట్టాను. సో పడుకోబెట్టిన తర్వాత మిక్సీ పడదామని పెట్టేసుకున్నాను. బట్ ఒక్క బ్యాచ్ అంటే ఒక్కసారి పట్టేసరికి లేచి కూర్చొని వచ్చి సంకలో దూరిపోయి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇక మళ్ళీ ఆ మిక్సీ దగ్గర ఉండనివ్వడు మనల్ని, ఉంటే ఏడుస్తూనే ఉంటాడు. ఈ మిక్సీ దగ్గర ఈ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, సో దాని దగ్గర వచ్చేసరికి ఏడుస్తూనే ఉంటాడు అనమాట. సో వాడు పడతానంటాడు కానీ మనం పడితే ఆ సౌండ్కి మాత్రం ఏడుస్తూ ఉంటాడు. అండ్ ఇక్కడ కొంచెం స్మైల్ చేయించడానికి మళ్ళీ కెమెరా ఆన్ చేసి హాయ్ చెప్పు నాన్న, స్మైల్ నాన్న, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నాన్న అని అంటే అలా చేసి కొంచెం స్మైల్ చేయించాడు అనమాట. అండ్ ఇక్కడ మా హస్బెండ్ పొలం నుంచి వస్తున్నారు అని ఇక్కడ స్నానం కోసం నీళ్ళు పెట్టమన్నారనమాట. సో ఇక్కడ పొయ్యి రా చేయాలి. చూసారా మళ్ళీ కొంచెం వర్షం పడేలాగా ఉంది. ఇంతకుముందే ఎంత ఎండగా ఉందో చూసారు కదా, మళ్ళీ వర్షం పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ మళ్ళీ నేను పొయ్యి అంటే నీకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ కెమెరా ఆన్ చేసి హాయ్ చెప్పి హాయ్ చెప్పి అన్నాక అప్పుడు కొంచెం స్మైల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను పొయ్యి అంటేసి కొంచెం వాటర్ వేడవగానే ఇక మా హస్బెండ్ వచ్చేస్తున్నారనమాట. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చే ముందు వస్తున్నా అని చెప్తేనేమో వాటర్ ముందే పెట్టేశాను, పెట్టేసేదాన్ని. కానీ కొంచెం టైంకి చెప్పేసేసరికి ఇక కాగలేదు, వేడి అవ్వలేదు అనమాట. సో వచ్చినాక ఒక టెన్ మినిట్స్ వరకు వేడయ్యాయి. ఇక్కడ చూడండి మా వాడు స్మైల్, వాళ్ళ నాన్న వస్తుండగానే, అంటే నేను పొద్దంతా నేను పట్టుకుంటాను, తినిపిస్తాను, తాగిస్తాను, స్నానం చేస్తాను, అన్నీ చేస్తాను. నన్ను చూసినప్పుడేమో అంటే స్మైల్ వస్తుంది, నేను లేకపోతే ఏడుస్తాను. కానీ అలా నాన్నని చూడగానే ఎంత స్మైల్ చేస్తున్నాడు చూడండి. అండ్ వెదర్ చూడండి ఎంత కూల్గా ఉందో, క్లౌడీగా ఉందో, అదే చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ కొంచెం మా హస్బెండ్ రెస్ట్ తీసుకుంటున్నాడు, మా చిన్నోడు ఆడుతున్నాడు. సో ఇక్కడ మా పెద్దోడి స్కూల్ వ్యాన్ వచ్చే టైం అయింది. సో వాడిని తీసుకొని వచ్చాను. కిచెన్ చూడండి ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉందన్నమాట. ఆ ఫిష్ కర్రీ నేను వెంటనే క్లీన్ చేసేదాన్ని నాన్ వెజ్ కుక్ చేసిన తర్వాత. బట్ ఇక మా చిన్నోడు లేస్తూ ఉండడం వల్ల క్లీన్ చేయడం కుదరలేదనమాట. పనిచేసుకోనివ్వడు, అట్లా అని పడుకోనివ్వడు అన్నమాట. మస్తు ఘోరంగా సతాయిస్తాడు. అంటే ఎవ్రీ టోడ్లర్తో అలాగే ఉంటుంది అనుకుంటాను. బట్ ఎవరైనా హెల్పింగ్కి ఇంట్లో ఉన్నప్పుడు ఏం తెలియదు, కానీ ఒక్కరు చేసుకునేటప్పుడు అయితే చుక్కలు ది కనిపిస్తాయి అన్నమాట. సో చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. ఏదైనా పని కరెక్ట్గా చేసుకుందాం అనే టైంకి వచ్చి మీదెక్కి కూర్చుంటాడు, ఎత్తుకోమని ఏడుస్తూనే ఉంటాడు. అప్పుడే ఇంకా ఎక్కువ క్రాంకీ క్రాంకీ చేస్తూ ఉంటాడు అనమాట. అండ్ కొంచెం వాడు పడుకున్నప్పుడు మనం పడుకు పని చేసుకుంటాము. కొంచెం ఇక పడుకుందామని వచ్చేసరికి మళ్ళీ నేను పడుకుందామని వచ్చేసరికి లేచి కూర్చుంటాడు అనమాట. అస్సలు పడుకోనివ్వడు, అస్సలు పని చేసుకునేవాడు పడుకోనివ్వడు అనమాట. అండ్ ఇక్కడ కిచెన్ అంతా మా హస్బెండ్ వచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకొని కడిగేసుకొని మొత్తం గ్యాస్ మొత్తం కడిగేసాను అనమాట. ఆ ఫిష్ అనేది ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సో అందువల్ల మొత్తం కడిగేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి వచ్చాను అనమాట. అప్పుడు స్నానం చేసిన తర్వాత నాకు చాలా రిలాక్సింగ్గా ఉందనమాట. అంటే నాకు ఫిష్ అంటే ఏదో కొంచెం ఎక్కువ స్మెల్ అనిపిస్తుంది, తినను కదా, తినన్నప్పుడు వెగటు పుట్టేస్తూ ఉంటుంది. సో అందుకని కొంచెం ఎందుకో స్మెల్లీ స్మెల్లీగా అనిపించింది అనమాట. అంతా క్లీన్ చేసిన తర్వాత రిఫ్రెషింగ్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఫ్రై కోసం ఉంచిన ముక్కలు ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టేశాను. అండ్ ఇక్కడ రైస్ కుక్ చేస్తున్నా. అండ్ ఇక్కడ నాకు డైలీ రైస్ ఈ నైట్ తినే టైంకి హెవీగా అనిపిస్తుంది. అండ్ నా కోసం కొంచెం దోశ కోసం దోశలాగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను, కొంచెం రాగి పిండి వేసుకొని. ఈ ఫిష్ ఫ్రై కోసం ఎందులో అయితే ముక్కలు తీసానో అందులోనే కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఫ్రై చేస్తుంటే ఏమైందంటే అది కొంచెం నాన్ స్టిక్ అనేది పోవడం వల్ల కొంచెం ఫిష్ ముక్కలు అతుక్కుపోతూ ఉంటాయి. అంటే నాన్ స్టిక్ వాడద్దు అంటారు కానీ మరీ మొత్తం డిష్ అవుట్ చేసుకుంటే పర్లేదు, అంటే యూ మొత్తం పోయిన నాన్ స్టిక్ మాత్రం యూజ్ చేయకుండా ఉండనవసరం లేదనమాట. ఎందుకంటే ఎవ్వరు ఏది వస్తువు తయారు చేసినా అదేదో యూస్ఫుల్ థింగ్ ఉంటేనే రెడీ చేస్తారు కదా. సో ఇక్కడ దోశ రెడీ అయింది. అండ్ ఇక్కడ నేను సెవెన్ వరకు తినేసేయాలని పెట్టేసుకున్నాను. దోశ విత్ మునగాకు కారం అండ్ పొద్దున తోటకూర ఫ్రై ఉంది. చట్నీ చేసుకుందాం అనుకున్నాను కానీ ఇప్పటికే హెవీగా అయిపోతుంది అన్నట్టుగా సో నేను అవి తినేసాను అనమాట. అండ్ ఇక్కడ మా పెద్దోడికి పెట్టాను. అది ఫిష్లో ముళ్ళులు ఉంటాయి కదా, సో అవి తినడానికి మా పెద్దోడికి రాదు, వాడు తింటున్నాడు. చికెన్ లాంటివి అయితే తింటాడు. అండ్ వేరే చికెన్ కర్రీ లాంటివి నేను ఏమైనా తినిపిస్తాను కానీ ఈ ఫిష్ అనేది తినిపించలేను, ఎందుకంటే నాకు భయం అన్నమాట, ఇక్కడ నుంచి ముళ్ళు వెళ్ళిపోతే లేని గోల అయిపోతుంది అని. సో మా హస్బెండ్ తినిపిస్తున్నారు. ఇక్కడ చూడండి హోంవర్క్ అనేది మనకిస్తున్నారో పిల్లలకి ఇస్తున్నారో తెలియట్లేదు అనమాట. ఇందులో ఏదో పేపర్ బొమ్మలు స్టిక్ చేయాలన్నమాట అక్కడ డైలీ యూజ్ చేసేవి. సో నేను పాత బుక్స్ తీసి అందులోవి కట్ చేసి వాడికి స్టిక్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు నిజంగా అదే అనిపిస్తుంది అప్పుడప్పుడు మా వాడు హోంవర్క్ చేస్తుంటే వాడు ఏదో ఒక రెండు రాస్తాడు హోంవర్క్ ఇచ్చినాయి, మిగతాయి మొత్తం మనకే ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది ఆ హోంవర్క్ చూస్తుంటే అనమాట. సో ఇక్కడ అందరు తినేసినాక ఇక మా వాడికి పెద్దోడికి డైపర్ వేయడానికి తీసుకొచ్చాను బయటికి. అండ్ వీళ్ళు షాప్కి వెళ్ళారు, ఏదో మా పెద్దోడికి స్కూల్లో యాక్టివిటీ కోసం కావాలంటే కొనుక్కొచ్చుకోవడానికి వచ్చేస్తున్నారనమాట. సో మళ్ళీ వాళ్ళు వచ్చేసేలోపు నేను మళ్ళంతా గ్యాస్ కాడ అంట్లు ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ వచ్చేసారు. వచ్చినాక వాడికి డైపర్ వేసి పడుకోబెట్టాను. పడుకోబెట్టేటప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు గోల చేస్తారనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much for watching. Do not forget to subscribe.